వడియాలు చాలా బాగా వచ్చినాయండి సగ్గుబియ్యంతో, చాలా క్రిస్పీగా బాగా వచ్చినాయి. నేను ఎలా పట్టానో చూపిస్తాను. హాయ్ అండి, సగ్గుబియ్యం వడియాలు పట్టాను. అవి ఎలా పట్టానో చూపిస్తాను అండి. రెండు గ్లాసులు సగ్గుబియ్యం తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకునండి. ఒకసారి స్పీడ్గా కడిగేసుకోవాలి. కడిగి ఆ నీళ్ళు తీసేయాలండి. మళ్ళీ వీటిలో ఒక గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకునండి, పక్కగా పెట్టేసుకోవాలి. ఒక గంట గంటన్నర అలా నానితే అండి తొందరగా ఉడుకుతాయి. ఒక అరగంట నానినా పర్లేదండి, కాకపోతే ఉడకటం కొంచెం లేట్ అవుద్ది అంతే. పొద్దుటే లేవటంతో నానబెట్టేసుకుంటే ఒక గంట ఆగి మనం ఉడకబెట్టేసుకోవచ్చండి. మూడు అంగుళాలంత అల్లం ముక్క వేసాను. ఒక ఎనిమిది తొమ్మిది అలాగా పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు స్పూన్లు జీలకర్ర వేసానండి. అవి మిక్సీ పట్టేసుకోవాలి. నేను గంట వరకు నానబెట్టానండి. మంచిగా నానిపోయినవి. ఇలా చేత్తో అంటే ఇలాగా మన మామూలుగా పొడుము కింద అయిపోతాయి. వీటిని స్టవ్ మీద పెట్టుకునండి. ఒకసారి మొత్తము కలిపి మళ్ళీ నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను అండి. అంటే ఒక గ్లాసు సగ్గుబియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అండి. మొత్తం రెండు గ్లాసులు కాబట్టి ఎనిమిది గ్లాసులు అయినాయి. నానబెట్టడానికి నాలుగు గ్లాసులు అండి. ఉడికించేటప్పుడు ఇంకో నాలుగు గ్లాసులు పోసాను. ఎనిమిది గ్లాసులు ఇలా అయితే సరిపోతాయి. కొంచెం పలసగా కావాలంటే అండి ఇంకో రెండు గ్లాసులు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చూసి వేసుకోవాలి. ఒక టీ స్పూను టీ స్పూన్ నర వేసానండి నేను రెండు గ్లాసులకి. హాఫ్ కేజీ మట ఇవి సగ్గుబియ్యం హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ రెండు గ్లాసులు అయినాయి. ఫస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకునండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఎక్కువసేపు ఏం పట్టదండి, తొందరగా ఉడికిపోతాయి. నాని ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. కాకపోతే నైట్ నానబెట్టుకుంటే అండి ఇవి ఇంకా ఈ సగ్గుబియ్యం సగ్గుబియ్యం కింద ఉండదు, మామూలుగా పిండి వడియాలు పట్టుకున్నట్టు అయిపోతాయి అన్నట్టు. సగ్గుబియ్యం ఇలా కనిపిస్తూ ఉండాలంటే ఇలా మనం ఒక గంట నానబెట్టుకుంటే మంచిగా కనిపిస్తాయి. వాటర్ కూడా నాలుగు ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు పోసుకుంటే అలా కనిపిస్తాయండి సగ్గుబియ్యం కింద. కొంచెము నీళ్ళు ఇంకో గ్లాసు అలా ఎక్కువ పోసుకుంటే పలసగా అయిపోతాయి. సగ్గుబియ్యం పెద్దగా కనిపించవు చిక్కగా. మిక్సీ చేసి పెట్టుకున్న ఉడికిపోయిందండి అది. మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము పేస్ట్ వేసేసాను.
ఉడికింది లేదో చూసుకుని మనకి తెలుస్తుందండి ఉడికిందో లేదో. చేత్తో ఇలా అంటే మంచిగా అయిపోతే ఉడికిపోయినట్టు. మీకు ఉడకలేదని అనిపిస్తుంది కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి వేసానండి, పచ్చిమిర్చి అవి వేసాను. నేను చూపించాను కదా ఉడికిందో లేదో, అలా అయితే సరిపోతుందండి. కొంచెం పలుకుంటే ఈ వేడిలోనే మగ్గిపోతుంది. నేను ఫ్లాక్స్ సీడ్స్ వేసానండి. గ్లాస్కి రెండు స్పూన్లు కడికి వేసాను. అంటే హాఫ్ కేజీకి నాలుగు టేబుల్ స్పూన్లు వేసే టీ స్పూన్లు వేసానండి, టేబుల్ స్పూన్లు కాదు. ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ హార్ట్కి చాలా మంచిదని అందరూ అన్నింటిలోనూ వాడుతున్నారు ఇప్పుడు. ఈ వడియాల్లో కూడా వేసుకుంటే కొంచెము బాగుంటుందని వేసాయండి. కానీ వడియాలు టేస్ట్ బాగున్నాయి. మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఒక చీరండి తడిపి ఒక బల్లలాంటి దాని మీద నేను వేసి పెట్టి వేసు వేస్తున్నాను. ఎండలో కనిపించట్లేదండి వడియాలు ఎలా వేస్తున్నానో తెలియట్లేదు అసలు. ఒక చిన్న గరిటె తీసుకునండి వేసుకోవాలి, ఎంత వస్తే అంత. మరీ పెద్ద గరిటె అయితే అండి చాలా పెద్దవి అయిపోతాయి. చిన్న గరిటె తీసుకుని వేసుకుంటున్నాను. ఎండ పొద్దుటే వచ్చేసిందండి, తెలియట్లేదు. నేను అది ఫోను అసలు వీడియో తీయటానికి తెలియట్లేదు నాకు, అలా మామూలుగా వేసేసాను. అలా ఎండకి కనిపించట్లేదండి వీడియో. ఇలా అన్నీ పట్టేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి అసలు ఒక్కటి కూడా పగలలేదు, ఇరగలేదు, మంచిగా వచ్చినాయి. ఇలా లావు లావుగా ఉన్నాయి కదా అనుకుంటే అలా ఏమి ఉండవండి, ఎండేటప్పటికి పలసగానే అయిపోతాయి. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి ఇవి. పురుగు అనేది ఏమి పట్టవు అసలు, బాగుంటాయి. మంచిగా ఎండనివ్వాలి మనం, ఎండనిస్తే మంచిగా ఉంటాయండి. ఇలా అన్నీ పట్టేసుకుని సాయంత్రం వరకు మంచిగా ఎండిపోయినాయి. ఇలా ఎండిపోయినాయండి సాయంత్రం వరకు మంచిగాను. మనం సాయంత్రము అది వడియాలు ఇలాగ ఉల్టా వేసండి క్లాత్, నీళ్ళు చిలకరించాలి కొంచెం. నీళ్ళు చిలకరిస్తే అండి కొంచెం నానినట్టు అయ్యి వడియాలు ఈజీగా వచ్చేస్తాయి.
అలా తీస్తే వచ్చేస్తాయండి. కొంచెం పట్టు పట్టినట్టు ఉన్నాయి కదండి, కొంచెం ఆగి తీస్తే ఇంకా మంచిగా వచ్చేస్తాయి. రావట్లేదు అనుకోండి ఇంకా కొంచెం వాటర్ చిలకరించాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నా ఈ వీడియో నచ్చితే మీరు మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నై నేను సాయంత్రం మాటలు తీసండి, టీపై మీద ఇలా పెట్టేసాను. ఒకటి ఒకటి తీసి ఇలా బోర్లించి పెట్టానండి. గాలికి కూడా ఆరిపోతాయి అనేసి అలా పెట్టాను. పొద్దుటే ఈజీగా ఎండలో పెట్టేసుకోవచ్చండి. ఇలా నైట్ మనం తీసేసుకుంటే ఒక ఈ ఎండ బాగా ఉన్నప్పుడు అండి ఒక్క రోజు అయితే సరిపోతాయి, ఒక్క రోజుకే వడియాలు ఎండిపోతాయి.
ఇవన్నీ మళ్ళీ తెల్లవారి ఎండలో పెట్టేసుకోవాలండి. ఎండలో పెట్టేసుకుంటే సాయంత్రం వరకు ఎండ పెట్టేస్తే అండి
మన ఇష్టం అండి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు రెండు స్పూన్లు. పెసరపప్పు రెండు స్పూన్లు వేసామనుకోండి, నాలుగైదు స్పూన్లు మళ్ళీ కొంచెం వాటర్ వేస్తే సరిపోద్ది.
మంచిగా ఆరిపోతాయి. చాలా బాగా వచ్చినాయండి.
ఎప్పుడైనా అలా వేసుకోవాలండి.
ఇవి మంచిగా డబ్బాలో మూత పెట్టుకుని, ఎయిర్ టైట్ డబ్బాలో మూత పెట్టేసుకుంటే అండి బాగుంటాయి. నేను కొన్ని వేయించి చూపిస్తాను అండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ వడియాలు వేసుకోవాలండి, మంచిగా వేగుతాయి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి, సిమ్లో అయినా పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసినా వేగిపోతాయి. మళ్ళీ వడియం వేసేటప్పుడు అండి హై పెట్టాలి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే బాగున్నాయండి, మంచిగా క్రిస్పీగా కూడా వచ్చినాయి, బాగా వచ్చినాయి.